ఆత్మీయ మిత్రులందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? మరొకసారి ఈరోజు దేవుడి వాక్యం వినే అవకాశం దేవుడు మనకిచ్చాడు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుని మరి యెషయా గ్రంథము 9వ అధ్యాయంలోంచి మనం అనేక మాటలు ధ్యానం చేస్తూ అనేక విషయాలు నేర్చుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అటువంటి గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చినప్పుడు మరి ఆయన్ని మహిమపరచాలి, ఘనపరచాలి, ఆయన వాక్యాన్ని వినాలి. మీ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే మా యొక్క పరిచర్య కొరకు మీరు కూడా అందరూ ప్రార్థన చేయండి. మరి ఈ యొక్క వాక్యాలు ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, అలాగే మరి యూట్యూబ్లో కూడా చాలామందికి ఆత్మీయ మిత్రులకి అందించడం జరుగుతుంది. కనుక మిత్రులారా, మీరందరూ సహకరించాలని చెప్పి మనం చేస్తున్నాను. యోబు గ్రంథం 13వ అధ్యాయము 15వ వచనంలో మరొక చక్కని మాట దేవుడు రాయించాడు. ఆ మాట యొక్క ఉద్దేశం ఏంటి, ఆ దేవుడి ఉద్దేశం ఏంటి, ఆ దేవుని జ్ఞానం మనకి ఏం తెలియజేస్తుంది అనే విషయాలు ఇప్పుడు మనం నేర్చుకుందాం. యోబు గ్రంథం 13వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం. దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఒకసారి తెరిచి చూడవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ అలాగ రాయబడి ఉన్నది ఈ యొక్క మాట, దేవుని వాక్యం ఇలా రాయబడింది: ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును అంటున్నాడు. ఇదిగో నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, దేవుడి కొరకు కనిపెడుతున్నాను అంటున్నాడు. ఆయన నా ప్రవర్తన అంతా కూడా మరి తెలుసుకున్నటువంటి వాడు. ఏమండి, నా ప్రవక్త న్యాయమని నేను రుజువుపరుస్తాను దేవుడికి. నా ప్రవక్తల్లో ఏమీ తప్పు లేదు, ఏమీ అక్రమం లేదు, అన్యాయం లేదు అని చెప్పి ఆ యోబు భక్తుడు మాట్లాడుతున్న మాట ఇక్కడ మనం చదువుతున్నాం ప్రియులారా. ఆయన ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అంటే ఏంటి, ఆయన ఏం చేసినా చంపినా కూడా నేను ఆయన కొరకే కనిపెడతాను, ఆయన మాట వింటాను, ఆయన ఏది చెప్తే నేను అది చేస్తాను, ఆయన ఎలా నడవమంటే అలా నడుస్తానని భక్తులు మాటల్లో ఉన్నటువంటి పరమార్థాన్ని మనము ఇక్కడ గమనించవలసిన వారంగా ఉన్నాం. అయితే నా ప్రవర్తన న్యాయమని నేను రుజువుపరుస్తానని చెప్పేసి కూడా ఆయన అంటున్నాడు. నా ప్రవర్తన న్యాయమని నేను రుజువుపరుస్తాను అని. అది ఎలాగో కొన్ని మాటలు మనం గమనించగలిగినట్లయితే ప్రియులారా, దేవుడు నిన్ను దీవించినప్పుడు దేవుణ్ణి సన్నుతించుము, లేదా ఆయన్ని నిన్ను ఆరాధించుము. ఆయన నువ్వు ఆరాధించాలి, మనం గణపరచాలి. ఆయన నిన్ను నలగగొట్టినప్పుడు ఆయనను నువ్వు దూషించుము అని మరి యోబు భార్య యోబుతో చెప్తుంది. దేవుడు నిన్ను దీవిస్తే ఆయన్ని ఆరాధించు, ఆయన నిన్ను నలగొడుతున్నప్పుడు మాత్రం ఆయన నువ్వు దూషించాలి, దూషించి నువ్వు మరణమైపోవాలని చెప్పేసి మరి విచారకరమైనటువంటిది ఆ మాట చెప్తుంది. కనుక ఆ యొక్క విచారకరమైనది ఏమనగా, అనేక మంది క్రైస్తవులు ఇటువంటి తత్వానికే మరి లోబడి ఉంటారు. చాలామంది ఇలాంటి మాటలుగా వాళ్ళు లోబడి ఉంటారు. వాళ్ళు వాస్తవికంగా వాస్తవాన్ని గ్రహింపని వారే ఉంటారన్నది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ప్రియులారా. అయితే యోబుకి తెలుసు, ఆయన వలన మేలు అనుభవించిన మనము కీడు కూడా అనుభవింపదగదా, అనేకమైనటువంటి మేలు అనుభవించాం కదా, ఆశీర్వాదాలు మనం పొందుకున్నాం కదా, మరి కీడు కూడా మనం పొందుకోవాలి కదా, అనుభవించాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే యోబు 31వ అధ్యాయంలో ఎలాగో మాట్లాడుతున్నాడో ఆ మాట కూడా ఒకసారి మీరు చదవాలి, మీ గ్రంథం తెరిచి చూడాలని చెప్పి మీకు ఒకసారి మనం చేస్తున్నాను ప్రియులారా. అతడు పెట్టినటువంటి భోజనము తిని తృప్తి పొందని వానిని దూషింపగలవారు ఎవరని గుడారమందు నివసించేవారు పలుకని ఎడలా, పరదేశిని వీధిలో ఉండనీయక నా ఇంటి వీధి తలుపులు తెరిచితిని కదా. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహా సమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనంగా ఉండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరమనున్న దేవుని దృష్టికి నేను వేషధారిని అవుదునుగాక. అంటే తను తాను శపించుకుంటూ ఉన్నాడు. ఒకవేళ నేను అబద్ధమాడినట్లయితే, నేను అక్రమంగా నడిచినట్లయితే ఎలా జరుగును గాక అని చెప్పేసి, మరి ఆదాము చేసినట్లు నా దోషాన్ని నేను దాచిపెట్టుకొని ఉన్నట్లయితే ఇలా జరుగును గాక అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల యొక్క ఆ ఉద్దేశం అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. పరదేశిని చూసినప్పుడు అతను ఎంతో అతన్ని ఆదరించాడు, తన ఇంట చేర్చుకున్నాడు. అతని యొక్క తలుపులు ఎల్లప్పుడూ కూడా తెరిచి ఉన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు పరదేశుల కొరకు. అలాగే అనేక మంది ఆకలి ఉన్న వారికి భోజనం పెడుతూ వచ్చాడు. వాళ్ళు భోజనం పెట్టి వాళ్ళని తృప్తిపరుస్తూ వచ్చాడనే విషయం కూడా అక్కడ చెప్తూ ఉన్నాడు. అతని గుడారమందు వాళ్ళని మరి నివసింపనిచ్చాడు. ఆయన గుడారములో ఇతరులకు చోటు ఇచ్చాడనే విషయం కూడా యోబు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే యోబు గ్రంథం 40లో మరొక మాట అంటాడు. 40లో 4, 5 వచనాల్లో, చిత్తగించము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను, నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును అని చెప్పేసి అనుకుంటున్నాను అంటున్నాడు. ఒక మారు మాట్లాడితే నేను మరలా నోరెత్తను. ఒక్క మారే నేను మాట్లాడాను, ఇక మరలా నేను నోరెత్తను. రెండు మార్లు మాట్లాడి తిని ఇకను పలకనని చెప్పి అంటూ ఉన్న మాటలు మనం గమనించవచ్చు ప్రియులారా. అలాగే యోబు గ్రంథంలో 10వ అధ్యాయం, యోబు గ్రంథం 10వ అధ్యాయము 7వ వచనం అది కూడా చూద్దాం. నీవేళ నా దోషమును గూర్చి విచారణ చేయుచున్నావు, నా పాపమును ఎలా వెతుకుచున్నావు అని చెప్పి అతడు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. నా దోషాన్ని గురించి నువ్వు ఈ విచారణ చేస్తున్నావు, మరి నా యొక్క దోషమును నువ్వెందుకు పాపమును వెతుకుచున్నావు, నాలో పాపాన్ని ఎందుకు వెతుకుచున్నావు అని మాట్లాడుతున్న మాట కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. మరి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట కూడా అర్థం చేసుకోవాలి మనం. యోబు విషయంలో ఎందుకు అలా జరిగింది? అతడు పాపం చేశాడా? అతని కుటుంబీకులు పాపం చేశారా? అతనిలో ఏమైనా దోషం ఉందా? అది ఏం కాదు, కానీ దేవుని యొక్క పరీక్ష అతనికి వచ్చినందువలన అతడు ఈ మాటలు మాట్లాడుతున్నట్టుగా మనం గమనించాలి. అలాగే మనకు కూడా ఎన్నో పరీక్షలు వచ్చినప్పుడు మనం కూడా మరి నోరు జారడమో, లేకపోతే దేవుడు ఎలా చేశాడు అలా చేశాడని బాధపడి దేవుడిని దూషించడమో ద్వేషించడమో సర్వసాధారణంగా చాలామంది చేస్తూ ఉంటారు. మనం అలా చేయకూడదు. అది ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట. అలాగే యోబు గ్రంథం 19వ అధ్యాయము 25 నుంచి ఏం చెప్తున్నాడంటే, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఎలాగూ నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరంతో నేను దేవుని చూసేదను, నా మట్టుకు నేనే చూసేదను, మరి ఎవరునూ కాదు, నేనే కనులారా ఆయనను చూసేదను, నాలో నా అంతరేంద్రియములు కృషించుచున్నవి అని చెప్పేసి అంటున్నాడు. జరిగిన దాని కారణము నాలోనే ఉన్నదనుకొని మీరు మేము వానిని ఎట్లు తరిమెదమా అని తలచిన ఎడల. సరేండి, అంటే యోబు యొక్క స్నేహితులతో మాట్లాడుతున్నటువంటి మాటలుగా మనం ఇక్కడ గమనించగలిగినట్లయితే అతను ఇలాగ అంటున్నాడు, నా విమోచకుడు, వాళ్ళతో చెప్తున్నా, నా విమోచకుడు సజీవుడు, సజీవుడని నేను ఎరుగుదును. ఆయన తర్వాత ఆయన భూమి మీద నిలుస్తాడు అని నేను ఎరుగుదును. యేసుక్రీస్తుని గురించిన ప్రవచనం వలె ఇది కనపడుస్తూ ఉంది మనకి. భూమి మీద నిలుస్తాడని నేను అంత మాత్రమే కాదు, నా చర్మము చినిగిపోయిన తర్వాత, అంటే అది ఆ శరీరం మట్టిలో పెట్టబడి చచ్చిపోయిన తర్వాత, మట్టిలో మట్టి అయిపోయిన చినిగిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూస్తాను. అది చినిగిపోయిన మట్టిలో కలిసిపోయిన ఆ శరీరం అంతా కూడా నశించిపోయిన నేను మరలా శరీరాన్ని పొందుతాను, మహిమ శరీరాన్ని. ఆ మహిమ శరీరంతో మహోన్నతుడైన దేవుడిని నేను చూస్తానని చెప్పేసి అతడు మళ్ళా దేవుడి కోసం ఆ నిరీక్షణ కలిగినటువంటి మాటలు మాట్లాడుతున్నట్టుగా, నా మట్టుకు నేనే చూసేతను, మరి ఎవరునూ కాదు, నేనే కనులారా ఆయన చూస్తాను. నాలో నా అంతరింద్రియములను కృషించుచున్నవి, అయినా కూడా నేను దేవుడిని చూస్తాను. నా శరీరం మళ్ళా నేను ఆ మహిమ శరీరాన్ని నేను ధరించుకుంటాను అనే నిరీక్షణ ఆయన కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. చాలామందికి అటువంటి నిరీక్షణ లేదు, అటువంటి జ్ఞానం లేదు, అటువంటి విశ్వాసం లేదనే విషయం మనం ఇక్కడ గ్రహించవచ్చు ప్రియులారా. అలాగే యోబు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం కూడా చూడండి దయచేసి. నా దినములు నేతగాని నాటి కంటెను వడిగా గతించుచున్నవి, నిరీక్షణ లేక అవి క్షయమైపోవచ్చున్నవి అని చెప్పేసి. అంటే దినాలు ఎంత త్వర త్వరగా మరి గతించిపోతూ ఉంటాయో. ఆ నేతగాడు నేత నేయడానికి పెట్టుకున్నప్పుడు చాలా ఎక్కువ ఉన్నదని చెప్పి అనుకుంటాడు, కానీ అంత త్వరగా అయిపోద్ది. అలాగే మన దినాలు కూడా త్వర త్వరగా గతించిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ యోబు అతని యొక్క దినాల్ని నేతగాడితో పోల్చి మాట్లాడుతున్నటువంటి, నేతని పనిని పోల్చి మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే యోబు గ్రంథంలో <clears throat> మరొక మంచి మాట మనం చూస్తే, ఆలోచించుడి, నేను నా వ్యాజ్యమును సరిచేసుకొని ఉన్నాను, నేను నిర్దోషిగా కనబడుదునని నాకు తెలియను అంటున్నాడు. చూసారా, దేవుడి దృష్టికి నేను నిర్దోషిగా కనబడతాను, ఎందుకంటే నేను అన్నీ ఆయన దగ్గర నా విషయాలన్నీ సరి చేసుకున్నాను.
నా సంగతులన్నీ కూడా దేవుడి ముందర నేను ఒప్పుకున్నాను, అవన్నీ సరి చేసుకున్నాను, అవన్నీ విడిచిపెట్టాను. అంచేత నేను దేవుడి ముందర నేను సరైనటువంటి వాడిగా, నిర్దోషమైనటువంటి వాడిగా కనబడతాను. నా వ్యాజ్యము దేవుడు ఆలోచించాడు, ఆయన నాకు న్యాయం తీరుస్తాడని చెప్పేసి అంటున్నాడు. అంటే యథార్థమైన భక్తి గలవాడు, నమ్మకమైనటువంటి వాడు, నీతిమంతుడు, యథార్థపరుడు అండి, నమ్మకమైన వాడు, భక్తి గలవాడు, తన కుటుంబంతో సహా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా మనం గమనించవచ్చు. ఏడ్చుట చేత నా ముఖము ఎర్రబారుచున్నది, నా కనురెప్పల మీద మరణాంధకారము నిలుచుచున్నదని అంటాడు. 16వ అధ్యాయం యోబు గ్రంథం, యోబు గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనంలో ఏడుపు చేత నా ముఖము ఎర్రబారి ఉన్నది అంటున్నాడు. నా కనురెప్పల మీద మరణాంధకారము నిలుచుచున్నది అని మాట్లాడుతున్న మాట మనం గమనించవచ్చు. 16 అధ్యాయంలోనే 21వ వచనం కూడా మనం చూస్తే, నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలనని కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. చూసారండి, ఆయన కన్నీళ్లు ప్రవాహంగా విడుస్తూ ఉన్నాడట. ఆ సందర్భాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ప్రియులారా, ఈ సందర్భాలన్నీ కూడా చాలా అద్భుతమైన ఆత్మ సంబంధమైన సందర్భాలు. యోబు జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితులు అనేక మార్లు చాలామంది జీవితాల్లో కూడా ఎదురవుతూ ఉంటాయి. అతని భార్యయే అతన్ని శోధించింది. ఎందుకయ్యా యథార్థంగా ఉంటావు, దేవుణ్ణి దూషించే, దేవుడు నిన్ను దీవించినప్పుడు ఆయన్ని ఆరాధించు, మహిమపరచు. కానీ దేవుడు నిన్ను నలగగొడుతున్నప్పుడు నువ్వు ఆయన్ని దూషించాలా, దూషించి ద్వేషించాలా, అప్పుడు నువ్వు మరణమైపోతావు అన్నట్టుగా మాట్లాడుతుంది. అయితే యోబు అంటాడు, దేవుని వలన మేలు అనుభవించిన మనము కీడు అనుభవింపదగదా? నువ్వు మూర్ఖురాలు మాట్లాడుతున్నట్లుగా నువ్వు మాట్లాడుచున్నావే అని చెప్పేసి అంటాడు. అందువలన అతడు మాట వలన కానీ క్రియల వలన కానీ దేవుణ్ణి ద్వేషించి దూషించలేదు. ఆయన భక్తి కలిగి ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎంత మంచి మాట్లాడి 23 యోబు గ్రంథం 23 అధ్యాయము 4 నుంచి 7 వచనాల వరకు, ఆయన సన్నిధిని నేను నా వ్యాజ్యమును విశదపరిచెదను, వాదములతో నా నోరు నింపుకొనేదని అంటున్నాడు. దేవుడితో నేను వాదిస్తాను, ఆయన సన్నిధిని నా వాదన వినిపిస్తాను అంటున్నాడు. ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమియో పలుకునో అది నేను తెలుసుకొందును. ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకొందును. ఏం చెప్తాడో చూస్తాను, ఆ మాటలు నేను అర్థం చేసుకుంటాను, నేను ఆయన మాటలు గ్రహించుకుంటానని చెప్తున్నాడు. ఆయన తన అధిక బలము చేత నాతో వ్యాజ్యమాడునా? ఆయన అలాగూ చేయక నా మనవి ఆలకించును అన్నాడు. అంటే నా మీద దేవుడు తన బలమంతా ఉపయోగించడం, నా మాట ఆలకింతాడు, నేను చెప్పినట్టు దేవుడు వింటాడని చెప్పేసి అన్నట్టుగా అతను మాట్లాడుతున్నాడు. అయితే అప్పుడు యథార్థవంతుడు ఆయనతో వ్యాజ్యమాడవచ్చును, కావున నేను ఎన్నటికీ నా న్యాయాధిపతి వలన శిక్ష నొందకపోదును అని చెప్తున్నాడు. అంటే అటువంటి నేను నా దేవుడు నా న్యాయాధిపతి, ఆ దేవుడు నన్ను శిక్షించడు, ఎందుకంటే నేను నిర్దోషిని, నాలో దోషం ఏమీ లేదు. ఒకవేళ దేవుడు నాకు ఈ పరీక్ష పెట్టాడు నాకు తెలుసు, ఆ పరీక్ష కూడా నేను జయించేస్తాను, ఆ పరీక్షలో కూడా నేను విజయం సాధిస్తాను అని చెప్పి మాట్లాడుతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ప్రియులారా, ఆయన మాటల్లో ఉన్నటువంటి వ్యాజ్యం ఆడటం అంటే, ఆ దేవుడితో మాట్లాడటం అంటే ఆయన బలమంతా నా మీద ఉపయోగించడు. ఆయన బలమంతా ఉపయోగిస్తే నేనే అపాటివాడిని, నేనేం చేయగలను? అంచేత ఆ దేవుడు నన్ను దయతో చూస్తాడు ఆయన అని నిరీక్షణతో దేవుడి మీద విశ్వాసంతో మాట్లాడుతున్న మాటలు ఇవి. నిజంగా మనమే అన్ని బాధల్లో ఉంటే దేవుణ్ణి దూషించేస్తాం, ద్వేషించేస్తాం. అసలు ఆ దేవుడు నన్ను ఏంటి ఇలా చేశాడని చెప్పి చాలా బాధపడిపోతాం, కృంగిపోతాం. ఇప్పటికే మనకున్న ఇబ్బందులు బట్టి, ఇరుకులు బట్టి, సమస్యలు బట్టి ఏంటి దేవుడు ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాం. చాలామంది అనుకుంటారు అలాగా. కానీ ఏది చేసినా వెనకాల దేవుడి ఉద్దేశం మన మంచి కొరకే ఉంటాయి, మన మేలు కొరకే దేవుడు అనేకమైనటువంటి కార్యక్రమాలు మన జీవితాల్లో జరిగింతూ ఉంటాడు. మనం ఏమి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఉన్నాడని నిరీక్షణ కలిగి ఉండవాలి, విశ్వాసం కలిగి మనం ఉండాలని చెప్పేసి ఆ మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. యోబు గ్రంథం 40 అధ్యాయంలో 2వ వచనం, ఆక్షేపణలో చేయూసేవాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరం ఇయ్యవలెను. దేవునితో వాదించి గెలవగలవాడు ఎవడండి? ఏదో మన బాధ దేవుడికి చెప్పుకోవడం తప్ప, అయ్యో ఏటి ప్రభు ఇలా చేసావు అలా చేసావు అని అనడం తప్ప, మరి ఆయనతో వాదించి ఆ వాదంలో గెలవగలగాలంటే వాడు ఎంతటి వాడే, అసలు సమస్య లేదు. ఎవడు ఆయనతో వాదించి గెలవడానికి ఎవడో సరిపోడు. మహావివేకం గల దేవుడు, మహాజ్ఞానం గల దేవుడు.
మరి ఆయనతో వాదింపగలవాడు ఎవడు లేడనేది వాస్తవం. 40 అధ్యాయంలోని 8వ వచనం, నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా? నిర్దోషినని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదువా అని చెప్పి దేవుణ్ణి మళ్ళీ అక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాడు అండి. మళ్ళా చదువుతున్నాను, నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా? నిర్దోషమని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపెదవా అంటున్నాడు. దేవుని పిల్లలారా ఆలోచన చేయండి. ఎంత గొప్పవాడండి దేవుడు. యోబు ఎంత గొప్ప విశ్వాసం గలవాడండి, ఎంత గొప్ప సహనం గలవాడండి, ఎంత గొప్ప ఓర్పు గలవాడండి. కనుక అటువంటి దేవుణ్ణి మనం నమ్మాం కాబట్టి మన నమ్మకాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండి నడుచుకోవాలని చెప్పేసి మరి ఇక్కడ దేవుడి వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవి అయినను అండి అధికారులు అయినను ఎత్తైనను లోతైనను సృష్టింపబడినది మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నానన్నాడు పౌలు గారు. రోమాపత్రిక 8వ అధ్యాయం 38 నుంచి 39 వచనాలు చదవండి ఆ గ్రంథంలో. ఏదైనా అందుకే యోబు నేను సావనైనా సావడానికైనా ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచూ ఉంటాను, ఆయనతో ఉంటాను, ఆయన యందు విశ్వాసంతో ఉంటాను, ఆయన భక్తి గలవాడినే ఉంటాను, ఆయన కొరకు బ్రతికేవాడిగా ఉంటాను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, కరువులు, కాటకాలు, ఇబ్బందులు, ఈ గాయాలు, దెబ్బలు, దూషణలు, నిందలు, అనేకులు రాళ్ళు వేసినా, వాళ్ళు ఏం చేసినా నేను నా దేవుని కొరకే నేను బతుకుతాను అంటున్నాడు. సరే, ఇదిగో ఆయన నన్ను చంపినా సరే నేను ఆయన కొరకే కనిపెట్టుకుంటాను, ఆయన పని చేస్తాను, ఆయన్నే మహిమపరుస్తాను, ఆయన్నే కనపరుస్తానని ఎంత విశ్వాసంతో మరణము తప్ప దేవుణ్ణి నన్ను ఎడబాసేది ఏదీ లేదు. దేవుడు ప్రేమ నుండి నన్ను ఏది ఎడబాయును, క్రీస్తు ప్రేమ నుండి నన్ను అది ఎత్తైనా కానీ, అది లోతైనా కానీ, అధికారులైనా కానీ, ఉన్నవి అయినా కానీ, రాబోయినవైనా కానీ, అవి ప్రధానులైనా కానీ, మరణమైనా కానీ, జీవమైనా కానీ, దేవదూతలైనా కానీ, ఎవరైనా కానీ నా దేవుడి నుంచి నన్ను, ఆ దేవుడి ప్రేమ నుంచి నన్ను ఎడబాప నేరం అని చెప్పేశాడు.
అలాంటి విశ్వాసం నీకుందా? అలాంటి భక్తి నీకుందా? అలాంటి ఆత్మీయ జీవితాన్ని నీవు ఇతరులను చూడకుండా, మనుషుల మీద ఆధారపడకుండా, దేవుడి మీద ఆధారపడి ఒక యోబులాగా నువ్వు బ్రతకగలవా? అలాగైతే నువ్వు ధన్యుడవు, నీవు ధన్యురాలివి. అటువంటి విశ్వాసంతో నీవు, నేను, మనం అందరం కూడా బ్రతకాలని కోరుతూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ తండ్రి, ఈ వాక్యం ఉన్న ఈ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం అర్థం చేసుకునే జ్ఞానం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మీ చిత్తమైతే మీ వాక్యం చెప్పుకుని మరొక అవకాశం మాకు అనుగ్రహించమని క్రీస్తు ప్రభు నామాన్ని ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.